ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆదోని పట్టణంలో ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి విగ్రహానికి తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ కూడా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు మేము ఈ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ రోజు ఈ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, మైనారిటీ వర్గీయులకైతేనేమి, ప్రతి ఒక్కరికి ఈ రోజు గుర్తింపు ఉంది అంటే ఒక తెలుగుదేశం పార్టీలో మాత్రమే. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు సినిమా చరిత్రలో ఏ విధంగా అయితే ఆయన మొదటి స్థానాన్ని ఉన్నారో, అదే విధంగా రాజకీయాల్లో కూడా ఆయన ఒక పార్టీని తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికి మాత్రమే చెల్లుతుంది. ఎందుకంటే ఆ మహానుభావుడు నిజంగా యుగ పురుషుడు, చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక మహానుభావుడు, దేవుడు లాగా ప్రతి ఒక్కరం ఇక్కడ చూడండి, చాలా చోట్ల బడుగు బలహీన వర్గాలు ఉండే ప్రతి ఒక్కరిలోన ఆయన్ని ఫోటో దేవుణ్ణి దేవుని కింద పెట్టి పూజిస్తారు. అంతటి ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికి మాత్రమే ఉంది. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, రెండు రూపాయల కిలో బియ్యం. అంతకు ముందు బియ్యం కొనాలంటే బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అంత డబ్బు ఖర్చు పెట్టి కొనలేని పరిస్థితి. నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో వచ్చి ప్రతి ఒక్కరికి రెండు రూపాయల కిలో బియ్యం, అదే విధంగా జనతా వస్త్రాలు, ఇండ్లు కట్టించిన ఘనత నందమూరి తారక రామారావు గారు. ఇలా ఎన్నో రిజర్వ్ రిజర్వేషన్లు కూడా, మహిళలకు రిజర్వేషన్, ఆస్తిలో హక్కు కావాలని చెప్పి పెట్టిన ఘనత కూడా మా నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుని పార్టీ పెట్టిన ఆ పార్టీలో మేమందరం కూడా ఈ రోజు భాగస్వామ్యం అవడం మేము ఒక అదృష్టంగా భావిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.